శరణుఘోష వినిపిస్తున్న ఈ మండల కాలంలో లక్షలాది మంది అయ్యప్ప భక్తులు మాల ధరిస్తారు. అసలు ఈ మాల ఎందుకు వేసుకుంటారు తెలుసుకుందాం. AyyappaMalaDharana అనేది కేవలం ఒక సంప్రదాయం కాదు, 41 రోజుల మండల దీక్షకు సంకేతం. స్వామికి దగ్గరవ్వడం. శబరిమల యాత్రకు ముందు భక్తులు తమ మనసును, శరీరాన్ని పరిశుద్ధం చేసుకోవడానికి ఈ దీక్ష చేస్తారు. ఆత్మనియంత్రణ. దీక్షలో బ్రహ్మచర్యం, నేలమీద పడుకోవడం, సాత్విక ఆహారం వంటి కఠిన నియమాలు పాటిస్తారు. ఇది భక్తులకు ఆత్మనియంత్రణ నేర్పి మనసును భగవంతునిపై లగ్నం చేస్తుంది. దీక్ష సమయంలో అందరూ స్వామి అని పిలుచుకుంటారు. ఎందుకంటే అయ్యప్ప భక్తుల్లో కుల, మత, ధనిక, పేద తేడా ఉండదు. అందరిలోనూ అయ్యప్ప స్వామిని దర్శించడమే దీని పరమార్థం.